Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. కిషోర్, రుద్ర, అలీలు కలిసి వెంకటేశం సాయంతో చెక్ పోస్ట్ను దాటి అడవిలోకి వెళతారు. అక్కడ ఎలా అయినా వసంత్ శిశిరలను కనిపెట్టాలని ప్రణాళిక సిద్ధం చేసుకొని తమ ప్రయాణాన్ని మొదలు పెడతారు. స్మార్ట్ వర్క్ గ్రూప్లో భాస్కర్ వాళ్లను బెదిరించి గంట సమయం ఇచ్చిన శేఖర్ మనో గురించి భాస్కర్ కిషోర్కు చెప్పగా అతడు వసంత్ ఫోన్ నుండి వసంత్ చేస్తున్నట్లుగా మెసేజ్ చేసి రాజేంద్రవర్మను ఆఫీస్కు రప్పిస్తాడు. శేఖర్ మనో చేస్తున్న గొడవ ఇంట్లో తెలియకూడదు అనుకుంటున్న సౌమ్య నేరుగా తన తాతయ్యే ఆఫీస్కు రావడం చూసి మూగబోయింది. రాజేంద్రవర్మ అక్కడ కనిపించడంతో ఆవేశం తగ్గించి అతడి వెనుక మీటింగ్ హాల్ను చేరుకుంటారు మనో కుటుంబం వారు. వారితో పాటే సౌమ్య కూడా. అడవిలో తనను కొడుతూనే హత్తుకుపోయి ఏడుస్తున్న శిశిరను టీస్ చేస్తుంటాడు వసంత్. పైసా ఖర్చు లేకుండా ఈ పచ్చని అడవిలో హనీమూన్ ఎంజాయ్ చేద్దామా అని అతడు అడగగా అటువంటి పిచ్చి ఆలోచన చేసినందుకు మనసులోనే పచ్చిగా తిట్టుకుంటుంది శిశిర. అలా మౌనంగా ఉన్నావంటే ఒప్పుకున్నట్లేనా తుంటరిగా అన్న వసంత్ మాటలకు తడబడి అతన్ని దూరంగా నెట్టి పరుగు పెడుతుంది శిశిర. ఏయ్ శిశిర ఆగు అని అల్లరిగా నవ్వుతూ ఆమె వెంట పడతాడు వసంత్. అతని మాటలు చేతలు ఆమెకు తెలియని అలజడిని కలిగిస్తుంటే అతడికి దగ్గరగా ఉండలేకపోతోంది శిశిర. ఎరుపెక్కిన చెక్కిళ్లతో అతడికి అందకుండా ముందుకు పరుగులు పెడుతూ ఉంది. ఆమె చేస్తున్న పనికి నవ్వుకుంటూ ఆమెను ఇంకా ఆట పట్టిస్తూ మాట్లాడిస్తూ ఆమెను అనుసరించాడు వసంత్. కొంత దూరం వెళ్ళాక ఎదురుగా కనిపించిన దాన్ని చూసి శిశిర పరుగులు నిలిచిపోగా ఆమెను అనుమానంగా చూస్తూ ఆమె దగ్గరకు వెళ్లిన వసంత్ పెదవులు విచ్చుకున్నాయి. ఎంత రొమాంటిక్గా ఉందో కదా! అల్లరి నిండిన కళ్లతో ఆమెను చూస్తూ ఆమె భుజాల చుట్టూ చేతులు అల్లాడు వసంత్. అతడి స్పర్శకు మాటకు తేరుకుని అతడిని విడిపించుకుంటూ దూరంగా వెళ్ళింది శిశిర. అయినా అతడు వదల్లేదు. వెంటే వెళుతుంటే అతడిని తప్పించుకుంటూ అక్కడక్కడే తిరుగుతోంది శిశిర. చివరిగా ఒక పెద్ద బండరాయి అడ్డుగా రావడంతో ఎటూ పోలేని స్థితిలో అతడి కౌగిలికి చిక్కింది. బిడియంగా అతడి కళ్ళల్లోకి చూస్తూ తల అడ్డంగా వద్దన్నట్లు ఊపుతోంది. ఏదో ఆట పట్టిద్దామని అలా చేశాడు. కానీ ఇప్పుడు ఆమె ముఖం చూసిన వసంత్కు అస్సలు ఆమెను వదలాలని అనిపించలేదు. ముద్దుగా కనిపిస్తూ మతి చెడగొడుతోంది. ఆమె మీదికి వాలిపోయిన వాడల్లా అతి కష్టంగా తన భావాలను నియంత్రించుకొని ఆమె బుగ్గపై గాఢంగా ముద్దిచ్చి కళ్ళు మూసుకున్నాడు వసంత్.
అతడి స్పర్శకు శిశిర కూడా కనురెప్పలు వాల్చేసి ఊపిరి భారంగా తీసుకుంటూ నిలబడిపోయింది. కొంత సమయం గడిచే వరకు వారిద్దరూ అలానే ఉండిపోయారు. ఆ తర్వాత వసంత్ ఆమెకు దూరంగా జరిగి సెలయేటి దగ్గరకు వెళ్ళిపోయాడు. అవును, కాసేపటి ముందు వారు అక్కడ చూసింది ఓ అందమైన సెలయేటిని. కొండరాళ్ల నుండి జాలువారుతున్న చిన్న సన్నపాటి నీటిధారలు చేరి అక్కడ ఒక చిన్న సెలయేరుగా మారింది. ఆ సెలయేటి చుట్టూ ఉన్న పచ్చని మొక్కలు, ఆ కొండరాళ్లపైకి పాకిన పూలతీగలతో ఆ దృశ్యం హృదయరంజకంగా ఉంది. అందుకే అతడు రొమాంటిక్ అని అన్నాడు. అతడు వెళ్లిన కాసేపటికి అతడి మాయ నుంచి తేరుకున్న శిశిర తడబడుతున్న మనసుతో సెలయేటి ఒడ్డుకు చేరుకుంది. అప్పటికే వసంత్ తన దుస్తులు తొలగించి నీటిలోకి దిగాడు. ఊబిలోకి జారిపడిన కారణంగా వారిరువురి బట్టలు పూర్తిగా బురదతో తడిచిపోయాయి. వాటిని శుభ్రం చేసుకోవాలని అనుకున్న శిశిర తననే చూస్తూ సెలయేట్లో స్నానం చేస్తున్న వసంత్ ముందు బట్టలు తీయలేక పక్కకు వెళ్లి చెట్ల చాటున ఆ పని పూర్తి చేసుకుని వచ్చింది. ఆమెను చూసిన వసంత్కు పెద్ద షాకే తగిలింది. అతని ఆశలన్నీ కరిగిపోయాయి. కారణం, శిశిర వంటిపై మరో డ్రెస్ ఉంది. అది కూడా తను ఆమె కోసం కొన్న జీన్స్ మరియు టాప్. ఆశ్చర్యంగా ఆమెనే చూస్తూనే, ఏయ్, నీకీ డ్రెస్ ఎక్కడిది అని ప్రశ్నించాడు వసంత్. ఆమె తడబడి మాట మారుస్తూ, నేను మీ బట్టలు కూడా ఉతికి ఆరేస్తాను అంటూ ఒడ్డున ఉన్న వసంత్ బట్టలను తీసుకుంది. ఆమె అలా కావాలనే చేస్తుందని అర్థమై వేగంగా ఒడ్డుకు వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని ఆపి, చెప్తావా లేదా సీరియస్గా అడిగాడు వసంత్. కారణం, ఈ అడవిలో ఆమెకు డ్రెస్ ఎక్కడి నుంచి వస్తుంది? అది కూడా తమ లగేజ్ ఇప్పటికే మిస్ అయింది. కట్టుబట్టలతో ప్రాణాలతో బయటపడిన తమకు ఈ డ్రెస్ ఎక్కడి నుంచి వస్తుంది అన్న అనుమానం వసంత్ది. శిశిర, వదలండి, నేను వాష్ చేయాలి వీటిని అంటుంటే ఆమెను అమాంతం ఒడిసి పట్టుకొని ఎత్తుకున్నాడు వసంత్. సెలయేటి ఒడ్డున నిలబడి, చెప్తావా నీళ్లలోకి వదిలేనా అని కోపంగా అడిగాడు. ఆమెకు నీళ్లంటే భయమని తెలిసి ఆ విధంగా నిజం చెప్పించాలని అనుకున్నాడు. అతడు అలా ఒక్కసారిగా కోపంగా మారిపోవడంతో శిశిరకు కూడా భయం వేసింది. ఎక్కడా తనను నీళ్లల్లో ముంచేస్తాడో అని అతడి మెడ చుట్టూ చేతులు అల్లి గట్టిగా పట్టుకుంటూ, చెప్తాను, కానీ ముందు నన్ను నేలపైకి దించండి అంటూ అరిచింది. ఆమెను దించిన వసంత్ ఆమె చెప్పే సమాధానం కోసం చేతులు కట్టుకొని మరీ చూస్తుంటే అతడి లోదుస్తులు మాత్రమే వేసుకుని ఉన్న వాలకాన్ని చూడలేక పక్కకు తిరిగి, అడవిలో తిరిగేటప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకుంటే పురుగు పుట్ట కుట్టవని ఇది వేసుకున్నాను. కంఫర్ట్ కోసం పైన పంజాబీ డ్రెస్ వేసుకున్నాను. అయినా ఆ వివరాలన్నీ మీకెందుకు ఉడుక్కుంటూ సమాధానం చెప్పింది శిశిర.
వసంత్కు ఎందుకో ఆమె మాటలను పూర్తిగా నమ్మాలి అనిపించక సూటిగా చూస్తూ, ఇలా చెప్తే వినవు కదా అంటూ మరోసారి ఆమెను ఎత్తుకునే ప్రయత్నం చేశాడు. అది చూసిన శిశిర ఒక అడుగు వెనక్కు వేసి, మీ వల్లే పంజాబీ డ్రెస్ వేసుకున్నాను, మొన్న మీరు చేసిన పని వల్ల చెప్పాగా, ఇక పొండి. త్వర త్వరగా చెప్పేసి ఉక్రోషంగా ఇద్దరి బట్టలను తీసుకుని శుభ్రం చేయడానికి మరోవైపున ఉన్న సెలయేటి గట్టుకు కూర్చుంది. మొదట క్షణం పాటు ఆమె అన్న మాటలు అర్థం కాకపోయినా ఆలోచించాక పూర్తి విషయం అర్థమైంది వసంత్కు. కొండపైకి ట్రెక్కింగ్కు వెళ్లిన రోజున అందరికీ దూరంగా ఒంటరిగా అడవిలోకి వెళ్ళిందని పనిష్మెంట్ పేరుతో పొట్టపై చిన్నగా కొరికాడు వసంత్. ఆ రోజు అతడు చేసిన పనికి భయపడి నిన్న అడవిలోకి వెళ్తూ రెండు డ్రెస్సులు ఒకేసారి వేసుకుంది శిశిర. ఒకటి పురుగు పుట్టా నుండి కాపాడే మందపాటి జీన్స్ అయితే, రెండోది వసంత్ నుండి కాపాడే పంజాబీ. విషయం అర్థమయ్యాక ఆమె చేసిన పనికి మొదట కోపం వచ్చినా ఆ సిల్లీ పనిని తలుచుకొని ఆమెను చూస్తూ ముసిముసిగా నవ్వుకున్నాడు వసంత్. వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి ఒక్క ఉదుటున మీదికి లాక్కొని పెదవులను అందుకున్నాడు. అతడి పనికి కోపం వచ్చినప్పటికీ విడిపించుకోలేకపోయింది శిశిర.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి please.
Smart work group office meeting హాల్లో వాతావరణం చాలా గంభీరంగా ఉంది. అప్పటికే ఏదో జరిగిందని రాజేంద్రవర్మకు అర్థమైంది. అందుకే సీరియస్గా మిగతా వారిని చూస్తూ ఉన్నాడు. సౌమ్య ఎక్కడ తాతయ్య ఏమని తనను ప్రశ్నిస్తాడో అని ఏం చెప్పాలో అర్థం కాక రకరకాలుగా ఆలోచిస్తూ తన బుర్రకు పదును పెడుతోంది. రాజేంద్రవర్మ ఆచార్య ముఖంలో కనిపిస్తున్న స్తబ్దను చూసి, ఆచార్య గారు, ముందు శేఖర్కు ఏం కావాలో చూసి పంపండి, అతడికి బోలెడన్ని పనులుంటాయి, ఏమంటావు శేఖర్ అని అడగడంతో శేఖర్ మనో మొహమాటంగా it's okay uncle, ముందు మీరు కానివ్వండి అని బదులిచ్చాడు. రాజేంద్రవర్మ జేబులో ఉన్న కళ్ళజోడు తీసి పెట్టుకుంటూ, నాది ఇప్పుడప్పుడే అయ్యే పని కాదులే, కాని అయినా నువ్వేంటిక్కడా, అది కూడా వసంత్ ఆఫీస్లో లేని సమయంలో అని ప్రశ్నించడంతో కంగు తిన్నాడు శేఖర్ మనో. ఆ మాటకు సౌమ్య కూడా షాక్ అయింది. వెంటనే తనే కల్పించుకొని, అది తాతయ్య, అంకుల్ వాళ్ళు చేయబోయే కొత్త ప్రాజెక్ట్ను స్మార్ట్ వర్క్ గ్రూప్తో టైఅప్లో చేద్దాం అనుకుంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది వసంత్ ఆఫీస్లో లేడని, ఈలోపు మీరొచ్చారు అని మెల్లిగా సర్ది చెప్పాలని, తన తాతయ్య ముందు జరిగిందంతా కప్పిపుచ్చాలని చూసింది. వెంటనే దీపక్ మనో ఆత్రం ఆగక, చూడండి గ్రాండ్పా, ఈ కంపెనీ సీఈఓ ఎంత బాధ్యత లేకుండా ఉన్నాడో. వీళ్లకు మనమంటే కనీస గౌరవం కూడా లేదు. నిన్న మేము వస్తే సీఈఓ లేరు, రేపొస్తారని చెప్పారు. ఇవాళ వస్తే పిఏ కూడా మాయమై ఈ లోయర్ లెవెల్ లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ చేత మాట్లాడిస్తున్నారు. ఒక గంట టైం ఇచ్చి ఆలోపు రమ్మంటే రాకుండా ఇంతవరకు ఒక్క ఫోన్ లేదు, మెసేజ్ లేదు. ఇలాంటి కంపెనీస్ ఉండకూడదు తాతయ్య. వెంటనే మనం దీన్ని టేక్ ఓవర్ చేద్దాం. This low class people don't know how to do business అంటూ రెచ్చిపోయి నోటికొచ్చినట్లు వాగాడు. కొడుకు మాటలకు, రాజేంద్రవర్మ చూపులకు చెమటలతో తడిచిపోయాడు శేఖర్. రాజేంద్రవర్మ ఎలాంటివాడు, అతడు తలుచుకుంటే ఏం చేయగలడు అని అతడికి బాగా తెలుసు. దీపక్ మాటలతో రాజేంద్రవర్మ, is it Deepak? కానీ వసంత్ అయితే ఒక వారం లీవ్ పెట్టి వెళ్ళాడు. ఆ విషయం లీవ్లో వెళ్లే ముందు నాకు చెప్పాడు. అలాంటప్పుడు మీరు నిన్న ఆఫీస్కి ఎలా వచ్చారు? అంటే అపాయింట్మెంట్ ఇచ్చుండరు కదా అని ప్రశ్నించగానే దీపక్ తడబాటుగా తండ్రి వంక చూశాడు. అతడు కోపంగా చూసేసరికి నవ్వుతూ, అది తాతయ్య, ముందు మామూలుగా ఓసారి మాట్లాడదామని వచ్చాము. అతను లేరు, ఇవాళ వస్తారనేసరికి ఇవాళ వచ్చాం. అయినా అతడు రాలేదు కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ చెప్పాడు. మరి ఇవాళ అపాయింట్మెంట్ తీసుకున్నారా ప్రశ్నించిన రాజేంద్రవర్మకు, నిన్న చెప్పాను కదా తాతయ్య, అయినా మనం అపాయింట్మెంట్ ఇవ్వాలి కానీ ఒకరి దగ్గర తీసుకోవడమేంటి, నాన్సెన్స్. ఆఫ్టర్ ఆల్ నిన్న కాక మొన్న బిజినెస్లోకి వచ్చిన బచ్చా అతడు. మా నాన్న దగ్గరే నాటకాలాడుతున్నాడు. చివరికి చిరాకెత్తి మాట్లాడాడు దీపక్. రాజేంద్రవర్మ ప్రతిస్పందించేలోపు shut up Deepak, know your limits అంటూ పెద్దగా అరిచాడు శేఖర్ మనో. దాంతో దీపక్ నోరు మూతపడింది. సారీ అంకుల్, వాడికి తెలియకుండా మాట్లాడాడు. ఈసారికి వదిలేయండి, వాడికి పద్ధతులు నేను నేర్పుతాను అని సర్ది చెప్పాడు శేఖర్. అందుకు రాజేంద్రవర్మ గంభీరంగా, నువ్వు ఖచ్చితంగా నేర్పాలి శేఖర్, కానీ వాడికి తెలియక మాట్లాడలేదు, వాడు నేర్చుకుంది మాట్లాడాడు. చూడు దీపక్, వసంత్ గురించి ఏవేవో మాట్లాడావు. నీ జీవితంలో మీ నాన్న మనో అనే మీ కుటుంబ పేరు లేకుండా నువ్వేంటని ఒకసారి నువ్వే ఆలోచించి చూడు. అది లేకపోతే నువ్వు జీరో అని నీకు కూడా తెలుసు. కానీ అవేవీ లేకుండానే జీరో నుండి పైకొచ్చాడు వసంత్. వాడి ముందు మీ నాన్నేంటి, నేను కూడా పనికిరాను. ఏదైనా వాడితో సామరస్యంగా మాట్లాడి తేల్చుకోవాలి, కానీ వాడిని కంట్రోల్ చెయ్యాలి, తొక్కేయాలి అని చూస్తే నీకే సమస్యలు. అలాగే ఎంప్లాయీస్ లేకుండా మన వ్యాపారాలు ఎప్పటికీ నిలవవు. Better know it. పనులు నీకు మాత్రమే కాదు, ప్రపంచంలో అందరికీ ఉంటాయి. I hope you understand it well Shekhar అని అనడంతో శేఖర్ తలాడించి నుంచున్నాడు. అతడికి తల కొట్టేసినట్లు అయ్యింది. శేఖర్ వల్లే దీపక్ ఇలా ఉన్నాడని రాజేంద్రవర్మకు అర్థమైన విషయం శేఖర్కు తెలిసింది. అందుకే తలదించుకొని నిలబడ్డాడు.
ఈ సంభాషణ అంతా బిక్కుబిక్కుమంటూ నిలబడి చూస్తోంది సౌమ్య. వసంత్ రావడానికి ఇంకో 2-3 రోజులు పడుతుంది, వచ్చాక తనే ఫోన్ చేస్తాడు, మీరు అప్పుడొచ్చి మాట్లాడొచ్చు అని రాజేంద్రవర్మ చెప్పగా ఇక తమను అక్కడి నుంచి వెళ్లిపోమ్మంటున్నట్లు అర్థం చేసుకున్నారు దీపక్ ఇంకా శేఖర్లు. అవమాన భారంతో హాల్ నుండి బయటకు వెళ్తుంటే వారిని అనుసరించబోయింది సౌమ్య. వాళ్లను ఇక్కడికి తీసుకొచ్చింది నువ్వే అని నాకు తెలుసు సౌమ్య అన్న రాజేంద్రవర్మ మాటకు భయంగా వెనక్కు తిరిగింది ఆమె. సారీ తాతయ్య, వసంత్ ఉన్నాడనుకుని అంకుల్ వాళ్లకు సాయం చేద్దామనుకుని తీసుకొచ్చాను అని సౌమ్య వివరణ ఇవ్వగా, ఏ సీఈఓ అయినా అపాయింట్మెంట్ లేకుండా ఎవ్వరినీ కలవరని నీకు కూడా తెలుసు, అయినా ఇలా రావాలనుకుంటే నాతో ఒక మాట చెప్పాల్సింది కదా అని గట్టిగా అడిగాడతడు. ఆమె బిక్కముఖం వేసి నిలబడటంతో ఇలాంటిది ఇంకోసారి రిపీట్ కాకూడదు, వెళ్ళు అని వార్నింగ్ ఇచ్చాడు రాజేంద్రవర్మ. సరే అని తలాడించి బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సౌమ్య. ఆచారి రాజేంద్రవర్మ చెయ్యి పట్టుకుంటూ, thank you so much sir, పిలవగానే వచ్చినందుకు అండ్ ఇలా అకస్మాత్తుగా రప్పించినందుకు క్షమించాలి. వసంత్ లేదా కిషోర్ ఉండి ఉంటే వాళ్లే హ్యాండిల్ చేసేవారు. వారు లేకపోయేసరికి శేఖర్ మనో బెదిరించేసరికి మాకు మరో మార్గం దొరకలేదు అని చెప్పడంతో నవ్వుతూ, it's okay, Vasant కోసం ఏదైనా చేస్తాను. ఇంతకీ ఆ కొత్త ప్రాజెక్ట్ సంగతేంటి, అది ఎంతవరకు వచ్చింది అంటూ మాటల్లో పడిపోయారు వారు. భాస్కర్ మీటింగ్ హాల్ నుండి బయటకు వచ్చి చల్లగా ఉన్న నీళ్ల బాటిల్ తెరిచి నీళ్లు మొత్తం ముఖంపైకి పోసేసుకున్నాడు. అతడు అంతలా టెన్షన్కు గురయ్యాడు. కిషోర్ సార్ బ్రతికించారు అనుకుంటూ క్యాఫెటేరియాకు వెళ్లి ఐస్ క్రీం అర లీటర్ డబ్బా ముందేసుకొని అప్పటి వరకు పెరిగిన హీట్ను తగ్గించే పనిలో పడ్డాడు. భానుమతి ఇల్లు. భానుమతి ఇంట్లోని ఒక గదిలో టెన్షన్తో కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ ఉంది రేష్మ. మధ్యాహ్నానికే ఆమెను ప్రమోద్ వాళ్లు ఆ ఇంట్లో దించి వెళ్లిపోయారు. ఉదయం బయలుదేరిన దగ్గర నుండి ఆమెకు అలీ నుండి ఒక్క కాల్ గాని మెసేజ్ గాని రాలేదు. తను చేసినా కలవట్లేదు. అలాగే వసంత్ శిశిరల గురించి ఇంతవరకు ఏమీ తెలియలేదు. అసలు ఏం జరుగుతుందో ఏంటో అన్న కంగారులో పూర్తిగా పిచ్చిదయ్యేలా ఉంది. అప్పుడే తలుపు కొట్టిన శబ్దం వచ్చి తెరిచి చూసిన ఆమెకు నవ్వుతూ ప్రశాంతంగా కనిపించింది భానుమతి. అచ్చు అలీ ఫోన్లో చూపించిన ఫోటోలో లానే అందంగా ఉంది. రేష్మా, సారీ అమ్మా, నువ్వు వచ్చేసరికి భోజనాల సమయం కదా, పనుల వల్ల నీతో మాట్లాడడం కుదరలేదు. ఇలా కూర్చుని మాట్లాడుకుందాంరా అంటూ ప్రేమగా ఆమెను మంచం దగ్గరకు తీసుకెళ్ళింది భానుమతి.
అయ్యో పర్వాలేదండి అంటూ భానుమతి పక్కనే కూర్చుంది రేష్మ. కుశల ప్రశ్నలతో మొదలైన వారి సంభాషణ సాగుతూ సాగుతూ భానుమతి అడిగిన ప్రశ్నతో బ్రేక్ పడింది. రేష్మ సమాధానం ఇవ్వడానికి తడబడుతుంటే, ఏమైంది రేష్మ, శిశిర గురించి అడిగితే ఎందుకు అలా అయిపోయావు, అసలేం జరిగింది అని భానుమతి మరోసారి అడగడంతో ఆలోచనలో పడింది రేష్మ. ఆమె ప్రేమ నిండిన ముఖం చూస్తుంటే అబద్ధం చెప్పాలని రేష్మకు అనిపించడం లేదు. కానీ నిజం చెప్పవద్దు అని అలీ చెప్పాడు. ఇప్పుడు ఎలా అనుకుంటూ ఉండిపోయింది. ఇంతకీ భానుమతి శిశిర గురించి ఏమడిగింది? శిశిర వాళ్ళు మిస్ అయిన విషయం రేష్మ భానుమతికి చెప్తుందా? వసంత్ ప్రమాదంలో ఉన్నాడని తెలిస్తే భానుమతి తట్టుకోగలదా? రాజేంద్రవర్మ వార్నింగ్తో శేఖర్ మనోలో మార్పొస్తుందా? తాతయ్య మాటలతో సౌమ్య వెనుకడుగు వేస్తుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.